అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike Channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచార హోరు హోరుగా జరుగుతుంది. సో ఈ ప్రచారంలో భాగంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో 5వ వార్డు నుంచి BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్న ధరావత్ విజయ చక్రు గారి దగ్గరికి వచ్చాము మనము. సో ఈ సందర్భంగానే మనం వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. సో వారికి ప్రజల నుంచి ప్రచారంలో భాగంగా ఎలాంటి స్పందన వస్తుందో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి. ఎస్ మైక్ గారికి కూడా నా ధన్యవాదాలు.
So thank you madam. First of all and congratulations and all the best madam మీకు. సో మీరు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా మేడం, 5వ వార్డులో BRS పార్టీ తరఫున మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటే, గతంలో కూడా నువ్వు 6వ వార్డు నుంచి పోటీ చేసినావమ్మా, నువ్వు చాలా ఓడిపోయి కూడా జనాల్లో ఉన్నావు, ప్రతి దానికి వచ్చినావు నువ్వు, ప్రతి పిలుపు మేరకు గెలిచిన కౌన్సిలర్ కంటే ఓడిపోయిన అమ్మాయి నువ్వే నిత్యం వార్డులలో కనిపించినావు. నీ గురించి అంతా తెలుసు మాకు, నువ్వు పీపుల్స్ కు సర్వీస్ చేసే అమ్మాయివి, ప్రతి దానికి ఆదుకునే అమ్మాయివి, మా ఇంటి ఆడబిడ్డవి అనేసి జనాలు 5వ వార్డు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. BRS పార్టీని గెలిపించుకుంటాం, ఈ 5వ వార్డు ప్రజలకు అత్యధిక సేవ చేస్తామనే నమ్మకం కూడా మాకుందమ్మా. నువ్వు మాట మీద ఉండే ఫ్యామిలీ మీది, అలాంటి వ్యక్తులు మీరు, మిమ్మల్ని దూరం చేసుకుంటాం అనే టాక్ అయితే జనాల్లో వస్తుందన్న. ఇక గత 6 సంవత్సరాలు నేను 5 సంవత్సరాలు ఓడిపోయి కూడా నిత్యం జనాల కోసమే పనిచేసిన అన్న. నా ఫ్యామిలీకి టైం తక్కువ స్పెండ్ చేసా, పీపుల్స్ కి ఎక్కువ స్పెండ్ చేశా నేను. నిత్యం వాన అనకుండా, వర్షం అనకుండా, ఎండ అనకుండా చూసి నిత్యం జనాలలో ఎవరికి ఆపద ఉన్నా సాపద ఉన్నా ప్రతి గడప గడపకు, ప్రతి ఇంటి ఇంటికి విజయ చక్రునాయక్ అనే పేరు నోటెడ్ అయ్యేటట్టు తిరిగినన్న. జనాలు అలా పనిచేసా కాబట్టి నా కోసం పీపుల్స్ అక్క మీ నేను ఓటు అడగడానికి పోతే అక్క మీ గురించి తెలుసక్క, మీరు చాలా మంచోళ్ళు అక్క ఇలా అంటున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను తిరగకపోయిన దురాజ్పల్లిలో అందరు అదే మాట అంటున్నారు, అక్క ఎక్కడికైనా పనిచేసేటోళ్ళకి కష్టపడేటోళ్ళకి గుర్తింపు అనేది ఉంటది అక్క, నువ్వు ఏడవకు, నీకు ఈసారి మంచిగా గెలిపిస్తాం. మా వార్డు కూడా ఎక్కడెక్కడ వీధి లైట్లు, మురికి కాలువలు, ఎక్కడ ఏ సమస్య ఉందో అవన్నీ మీరు చూడాలక్క అని జనాలు కూడా నన్ను అడుగుతున్నారు. అడిగిన దానికి మీరు ఏయో అడగట్లేరు తమ్ముళ్ళారా అన్నల్లారా, మీకు పెండింగ్ ఉన్న పనులే అడుగుతున్నారు, అవన్నీ నేను ఖచ్చితంగా చేస్తా. మాట అంటే మాటే, మా ఫ్యామిలీ ఓడిపోయి కూడా నేను జనాలకు పనిచేసిందంటే నా గురించి తెలుసుకున్నారు కాబట్టి నన్ను గెలిపియండి. మమ్మరంగా 5వ వార్డు ప్రజలు, దురాజ్పల్లి, తెల్లబండ కాలనీ, శాంతినగర్, నా వస్త్రం తండ ప్రజలు కూడా, నా తండా వాసులు కూడా, నేను గతంలో ఓడిపోయి ఉన్న అవతల సైడ్ 6వ వార్డులో నిలబడితే నువ్వు మా వార్డు అమ్మాయి కాదనేసి నన్ను తరిమి కొట్టిరు మా అవతల తండలు 6వ వార్డులో. ఈ 5వ వార్డు ప్రజలు ఏమంటున్నారంటే, గతంలో వాళ్ళు కూడా ఇప్పుడు మన మీదికి వాళ్ళు పోటీకి వస్తున్నారు కాబట్టి మనం కూడా ఏకదాటికంగా ఉమ్మడిగా ఉండి పనిచేసుకొని మన వార్డు ప్రజల్ని గెలిపించుకుందాం. మన ఓటరు మన సొంత వార్డు అమ్మాయి మన అభ్యర్థి కాబట్టి లోకల్ క్యాండిడేట్ గా గుర్తించి నన్ను అందరు కూడా ఏకంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించి మన తండాను అభివృద్ధి చేసుకుందామనే ముందడుగుల్లో నా వార్డు ప్రజలు, నా వస్త్రం తండ ప్రజలు కూడా ఏకమై నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అంతా కారు గుర్తుకే సపోర్ట్ ఉందన్న.
సో మీకు ప్రధానంగా చూసుకున్నట్టయితే మేడం, ఇప్పుడు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి నుంచి ఎలాంటి సపోర్ట్?
జగదీష్ రెడ్డి గారికి నేను నిత్యం, నాకు గతంలో టికెట్ ఇచ్చారన్న, ఓడిపోయిన రెండో రోజు నుంచి కూడా నేను పార్టీకే పనిచేసుకుంటా. ఎక్కడ కూడా BRS పార్టీకి వెనక అడుగు వేయకుండా నేను 6వ వార్డులో అసలు BRS పార్టీ అనేది కారు గుర్తు అనేది విజయ చక్రనాయక్ తోటే బ్రహ్మరథం ముందడుగులో తీసుకెళ్తూ ఎక్కడ పార్టీకి కూడా నేను పక్కన పెట్టకుండా అన్న కోసం నిత్యం నా వార్డు ప్రజలకు, 6వ వార్డు ప్రజలకు మళ్ళీ జయేష్ అన్న కారు గుర్తుకే BRS పార్టీకే పనిచేసిన అన్న. కాబట్టి నాకు గుర్తించి అన్న అందరికంటే ముందుగా కూడా టికెట్ నాకు ప్రకటించడం జరిగింది. అన్నకు కూడా నా ఫ్యామిలీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలను తెలియజేస్తున్నా జయేష్ అన్న గారికి. జయేష్ అన్న గారు గతంలో 2 సార్లు మంత్రిగా అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా అయ్యారు. చాలా మంత్రిగా అయ్యి కూడా సూర్యాపేటను అభివృద్ధి బాటలో తీసుకొచ్చారు. ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, సీసీ రోడ్లు తీసుకొచ్చారు, మోటార్ మార్కెట్ తీసుకొచ్చారు, కలెక్టర్ ఆఫీస్ ను తీసుకొచ్చారు. ఇలా అన్ని విధాలుగా సీసీ రోడ్లు గాని చాలా బ్రహ్మరథం పడుతూ మంచి పనులను చేసిరు. కాబట్టి జయేష్ అన్నకు నేను ఆ పార్టీకి అసలు ఎవరైనా అభివృద్ధి చేసే బాటలోనే నడుస్తారు అని అంటారు, కానీ నేను అదే దారిలో నడిచిన, జయేష్ అన్న దారిలోనే నేను నడిచిన. అన్న నిత్యం జనాల్లోనే ఉంటాడు, నాకు అది బాగా నచ్చింది. అందుకని నేను BRS పార్టీని వీడకుండా వదలకుండా పార్టీకే పనిచేసిన, జనాలకే పనిచేసిన. కాబట్టి ఇట్లా పార్టీకి పనిచేసేటోళ్ళకి జయేష్ అన్న ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటాడు. కులాలకు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పరులు జయేష్ అన్న. ఆయన క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఉండదు, అది నాకు బాగా నచ్చింది జయేష్ అన్న దాంట్లో. కాబట్టి తను నిత్యం కూడా పీపుల్స్ కే సర్వీస్ చేస్తారు. జయేష్ అన్న తన ఆరోగ్యం బాగాలేకున్నా జనాల కోసమే ఏదున్నా గానీ ప్రతి దానికి హాస్పిటల్ బాగాలేకున్నా ఇది లేకున్నా నేను జయేష్ అన్న అడుగు జాడలో నడిచినా నన్ను జయేష్ అన్న గుర్తించారు. కాబట్టి నాకు టికెట్ అందరికంటే ముందుగా ఇచ్చి BRS పార్టీకి లోకల్ క్యాండిడేట్ గా 5వ వార్డు ఎస్టీ మహిళగా నన్ను గుర్తించి టికెట్ ఇచ్చినందుకు కూడా మా ఫ్యామిలీ అందరి తరపున కూడా జయేష్ అన్న గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. నేను పార్టీకే పనిచేస్తా, పార్టీకే BRS పార్టీకే నేను చచ్చిపోయేంత వరకు కూడా ఆ పార్టీలోనే ఉంటాను.
సో ఇంకో ప్రధానంగా చూసుకున్నట్టయితే మేడం, మీరు ఇక్కడ 5వ వార్డు కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత మీరు ప్రధానంగా ఎలాంటి సమస్యల మీద దృష్టి పెట్టబోతున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయాలనే ఆలోచనలో ఉన్నారు మేడం మీరు?
నేను గెలిచిన తర్వాత నా 5వ వార్డు ప్రజలకు చెప్తుంది ఏంటంటే, ఎక్కడైతే కాలం లేవో ఫస్ట్ నేను అది చేయాలనుకుంటున్నా. వాటర్ సమస్య ఎక్కడుందో అది చేయాలనుకుంటున్నా. వీధి లైట్లు ఎక్కడ లేదో మంచిగా స్తంభాలను ఏర్పాటు చేసి కరెంటు స్తంభాలకు వాళ్ళకు లైట్లు వచ్చేటట్టు చేయాలనుకుంటున్నా. వార్డులలో అంటే గతంలో 5 సంవత్సరాల క్రితం మున్సిపాలిటీ అయింది కాబట్టి కొంత ఎక్కడైతే చెట్లు చేమలు ఎక్కడైతే ఉన్నాయో అవి లేకుండా తీపియాలని అనుకుంటున్నా. ఎక్కడ కూడా వాటర్ సమస్య గాని ఈ మురికాళ్ళ సమస్య గాని లేకుండా చూడాలని అనుకుంటున్నా. ఫస్ట్ సమస్య అయితే అది చేయాలనుకుంటున్నా నేను. మా తండలో కూడా కొంతమంది కాలువలు లేవు, మురికి కాలువలు లేవు. ఆ కాలువలని ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తా. కాలువలే ఫస్ట్ వాటరు, కరెంటు, ఈ సమస్య మీద నేను ఫస్ట్ టార్గెట్ పెట్టుకున్నాను. మళ్ళీ వాళ్ళకి ఏ రకంగా కూడా హెల్త్ పరంగా కూడా నేను ఒక చిన్న ట్రీట్మెంట్ ఇస్తా, ఆర్ఎంపీగా చేస్తా. అది కూడా నేను నిత్యం వార్డులలో నా వార్డు ప్రజలకి ఏమైనా ఉంటే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వదలుచుకుంటున్నాను. ఇలాంటి కౌన్సిలర్ అయిన తర్వాత కూడా నేను ఫ్రీగా నేను నా వార్డులు ఎవరు వచ్చినా కానీ నిత్యం ఒకటింటి కాదు 2 గంటలకు ఫోన్ లిఫ్ట్ చేసిన గత సంవత్సరంన్నర నుంచి నా వార్డులకు నిత్యం చేస్తూనే ఉన్నాను.
కౌన్సిలర్ అయిన తర్వాత టోటల్ ఫ్రీ ట్రీట్మెంట్. సో మేడం, ప్రధానంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఓటేయండి అంటున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళేమో మీ సెంట్రల్లో అధికారంలో ఉన్నారు కాబట్టి మాకు ఓటేయండి అంటున్నారు. టీఆర్పీ వాళ్ళేమో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం ఉన్నది కావాలి కాబట్టి ఓటేయాలి అంటారు. సో ప్రధానంగా BRS పార్టీ నుంచి మీరు 5వ వార్డు ప్రజలకు ఎలాంటి భరోసాతోని మీరు ముందుకెళ్తున్నారు?
అంటే అధికార పార్టీ ఓట్లేయమని అంటే గతంలో వాళ్ళు ఏం పని చేశారు, ఏం పని ఇప్పుడు మన వచ్చింది పైన ప్రభుత్వం వచ్చింది, గత 2 సంవత్సరాలు దాటిపోయింది, ఏం చేశారు? 2500 ఇంట్లో ఉన్న మహిళలకు ఇస్తున్నారు, ఇచ్చారా స్కీము? బస్సు పెట్టారు, ఫ్రీ బస్సు. ఎవరు పోతారంటే దాంట్లో ఎంప్లాయీస్ పోతారు, కానీ ఇంట్లో ఉన్న మహిళలు బోరు కదా. వాళ్ళు ఒక 6 స్కీమ్ ఏర్పాటు చేసిరు, ఒక్క స్కీమ్ అయినా విడుదల చేసిరండి. కాబట్టి జనాలకు కూడా తెలుసు, అది పీపుల్సే చెప్తున్నారు. కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి ప్రభుత్వం అద్భుతంగా ఆడపిల్లలకి ఇచ్చిర్రు, కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు. డెలివరీ అయితే నేరుగా వచ్చి అంబులెన్స్ ఇంటి దగ్గర నుంచే తీసుకుపోయి అక్కడ డెలివరీ చేపిస్తారు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత ఇంటికి వదిలిపెట్టడం అలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎట్లా మర్చిపోతారండి కేసీఆర్ గారిని? రైతు బీమా ఇస్తున్నారు, మళ్ళీ కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చిర్రు. నిత్యం జనాలకు చాలా కేసీఆర్ కిట్లు కానీ ఇలాంటి చాలా ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చారండి. అది మాత్రం జనాలు ఇమిడిపోయి ఉన్నది. ఏ అధికారం పార్టీ ఉన్నా జనాలకు దృష్టిలో తెలుసు ఎవరు పనిచేశారు గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం పనిచేస్తుందో జనాలకు తెలుసు. వాళ్ళు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకే ఓట్లు వేస్తారండి.
So okay madam. So last and final గా మీ యొక్క 5వ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
5వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు. రేపు రాబోయే 11వ తారీఖు ఈ మున్సిపల్ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ తోటి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే 5వ వార్డు ప్రజలు మీ ఇంటి ఆడబిడ్డగా ప్రతి గడప గడప తొక్కుంటూ అన్ని పనులు చేసుకుంటూ ముందుకొస్తానని మనవి చేస్తున్నా. నా 5వ వార్డు ప్రజలకి నా ఫ్యామిలీ తరపున మరొకసారి ధన్యవాదాలను తెలియజేస్తున్నా. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపియాలని ధన్యవాదాలు చేస్తున్నా. నాకు టికెట్ ఇచ్చిన గౌరవ మాజీ మంత్రివర్యులు గుంతకళ్ళ జగదీష్ రెడ్డి గారికి కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే నాకు నమ్మి టికెట్ ఇచ్చి పంపించిన మా జగదీష్ అన్న గారికి నా ఫ్యామిలీ ఎప్పుడు రుణపడి ఉంటది. ఎందుకంటే నన్ను గుర్తించి పార్టీకి పనిచేసిన అమ్మాయి అనేసి ఫస్ట్గా గుర్తించి నాకు టికెట్ ఇచ్చిన మా జగదీష్ అన్న గారికి నేను అసలు ఎప్పటికీ తీర్చలేని రుణం అన్నది. ఎందుకంటే పార్టీకి పనిచేసేటోనికి జగదీష్ అన్న మంచి గుర్తిస్తారు, అది నాకు బాగా నచ్చింది. ఎవరు చెప్పినా కూడా వినడు జగదీష్ అన్న, గుర్తిస్తారు మనుషులను. కాబట్టి పార్టీకి కట్టుబడి పనిచేయాలి. BRS పార్టీకి మంచిగా కార్యకర్తలందరం కూడా మనము మంచిగా గెలిచి గిఫ్ట్ ఇచ్చి జయేషన్న గారికి ముందు పెడితే నా వార్డు ప్రజలకి వాళ్ళని నన్ను గుండెల్లో ఉంచుకొని ప్రతి ఇంటింటికి గడప గడపకు పోయి వాళ్ళకు నేను ఏ సమస్య ఉన్నా గానీ ఏదున్నా ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను తీరుస్తా. మంచిగా ఈ పింఛన్ రాని వాళ్ళకు పింఛన్ పెట్టిస్తా. గతంలో పెండింగ్ ఉన్న పనులు కూడా దగ్గరుండి చేపిస్తా. మాటిస్తే మాట మీద నిలబడే ఫ్యామిలీ మాది. ప్రజలకే నిత్యం ఓడిపోయి కూడా ప్రజలకే నేను అంకితమై గత 5 సంవత్సరాలు జనాల్లోనే ఉండి సర్వీస్ చేసుకుంటూ పని చేసుకుంటున్న వ్యక్తిని నేను, విజయ చక్రునాయక్ గారు. ఇప్పుడు గతంలో ఓడిపోయి ఎట్ట పనిచేసామో గెలిస్తే కూడా నా 5వ వార్డు ప్రజలకు అంతకంటే రెట్టింపుగా పనిచేసి వాళ్ళకి నేను అమ్మ భలే చేసింది ఈ అమ్మాయే కావాలన్నట్టుగా మరొక్కసారి కూడా నేను నన్నే కోరుకునేటట్టుగా పనిచేస్తా అనేసి నా 5వ వార్డు ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. 5వ వార్డు ప్రజలందరూ కూడా నాకు మంచి భారీ మెజార్టీతో రేపు ఫిబ్రవరి 11వ తారీఖు వచ్చే ఫిబ్రవరి 11వ తారీఖు జరిగే ఎలక్షన్ లో కారు గుర్తుపైనే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలనేసి నా వార్డు ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ శిరస్సు వంచి మా అన్నలకు, అక్కలకు, మా పెద్దమ్మలందరికీ పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.